జాను జాను పాప, జాను
ఏ తింగరి జాను, కాహే రే తూ?
कहाँ రే తూ? జాను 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 జాను.
తింగరి జాను
అరే గాజులే, అబ్బా పింక్ కలర్ గాజులే మస్తు ఉన్నాయి.
మస్తు ఉన్నాయి. అబ్బా ఈ సెట్ మా మమ్మీని కొనిపించమంటే ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా తెలుసా, మమ్మీ కొనిపిస్తున్నా లేదే. అబ్బా అమ్ములు నీ సెట్ తీసుకోవచ్చునే ఒకటి తీసుకుంటా.
నువ్వు తీసుకుపోతావా? నేను కూడా తీసుకుపోతే, నాకు కూడా ఈ సెట్ లేదు, నేను కూడా తీసుకుపోతా.
జాను వచ్చి సెట్ చేస్తే ఎట్లనే మరి?
మనం వచ్చినట్టు దానికి ఏమైనా తెలుసా? ఇగో గాజులు తీసుకుందాం, డబ్బు ఎట్లుందో అట్లా పెట్టి పోదాం.
సరే కానీ నాకెందుకో భయం అవుతుంది ఈ గాజులు తీసుకుంటుంటే. ముందే జానవి కంతిడిది, దానికి ముందే మస్తు తెలివి ఉంటుంది, అది ఎట్లయినా మనల్ని పసిగడుతుంది తెలుసా.
ఏ దానికేం తెలివి ఉంది, దాన్ని మొత్తం కోడి బుర్ర, బ్రెయినే లేదు అసలు, మొత్తం కోడి ముఖంది.
దాన్ని కోడి బుర్ర అయినా కానీ ఒక్కొక్కసారి దాన్ని మంచిగా పని చేస్తుంది. ఆయనతో అది మనల్ని పసిగట్టింది అనుకో, అది మొత్తం ఇజ్జత్ మొత్తం తీస్తుంది మన దోస్తుల ముంగట.
అరే నువ్వు భయపడి నన్ను భయపెట్టకే, జరసేపు ధైర్యంగా ఉండు, మనం తీస్తున్నాం తీసుకుపోతున్నాం అంతే. నా దగ్గర ఈ సెట్ లేదే, తీసుకుపోదాం.
అరే నీ చెప్పినట్టు వింటా, కాసేపు ధైర్యంగా ఉంటా. ఇగో ఈ సెట్ నా దగ్గర కూడా లేదే, నేను కూడా తీసుకుంటా సరేనా?
సరే. వావ్, ఇంత మంచిగా ఉన్నాయి సెట్, నాకు నా చేతికి మస్తు ఉంటాయి.
ఇవి కూడా నాకు మస్తు నచ్చినాయి.
సరే జల్దీ కానీ మళ్ళా వస్తుంది.
చిన్న డబ్బాలు అట్లనే పెట్టు,
ఇది పైన ఉంది.
జియ్య పడతలేదే. ఏనాడదాము జల్దీ నాడు.
లక్ష్మక్క పింఛను వస్తుందా?
పింఛను వస్తలేదు, ఏం వస్తలేదు అక్క.
అయ్యో, పింఛను వస్తలేదా?
పింఛను వస్తలేదు, ఏం వస్తలేదు. నీకేంది, నువ్వు ఒళ్ళు పడుతున్నావు, బతుకుతున్నావు.
ఒళ్ళు పడితే ఏదో 10 5 వస్తే వీటికి ఏమవుతాయి? పాల ప్యాకెట్కే అయిపోతాయి 10 5. ఏమొస్తాయి లక్ష్మక్క గవిటికి?
నువ్వు అవన్నీ సంపాదిస్తున్నావు, నాకు అవి కూడా లేవుగా.
అమ్మయ్యా ఈరోజు ఫుల్ ఆడుకున్నా స్కిప్పింగ్. అమ్మో నా గాజుల సెట్ ఏది?
ఇంకోటి అన్నీ ఉన్నాయి కానీ నా గాజుల సెట్ ఒక్కటే లేదు. నా గాజుల సెట్ పోయింది. నా గాజు. ఏ జాను, ఎందుకు ఏడుస్తున్నావే? నీ గాజుల సెట్ పోయింది, ఆ దొంగని పట్టుకో. ఎట్లయినా సరే దొంగని పట్టుకుంటా. ఎట్లా పట్టుకోవాలి? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా? అమ్మో వద్దు వద్దు వద్దు. ఎట్లా పట్టుకోవాలి? ఐడియా, మా ఇంటి పక్కన ఒక అమ్మమ్మ అల్లు పడుతుంది. ఆ అమ్మమ్మని తీసుకొచ్చి ఇక్కడ అమ్మమ్మ నా గాజులు ఎక్కడైనా అంటే అమ్మమ్మ చెప్తుంది కదా. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ, నా గాజులు అయినాయి అమ్మమ్మ, నా గాజులు పోయినాయి అమ్మమ్మ, నా గాజులు పోయినాయి అమ్మమ్మ.
ఏమైంది ఏమైంది పోరి? కూసో కూసో కూసో. ఏమైంది ఏమైంది ఏమైంది?
అమ్మమ్మ, నా గాజులు పోయినాయి అమ్మమ్మ.
ఏమైంది ఏమైంది? ఎవరు ఎత్తుకుపోయారు?
నా డబ్బులు, నాకు ఇష్టమైన గాజులు ఎవరు ఎత్తుకోపోయారు అమ్మమ్మ.
అయ్యో ఏడబెట్టి నువ్వు?
అమ్మ, నేను ఇట్లా బయటకు వచ్చేలోపు నా డబ్బుల గాజులు కనిపించలేవు.
ఏడో ఏడో ఎవరు వచ్చారో చూద్దాం. ఏడో ఏడో కూకో.
పిల్ల ఈ గాజులు పోయినాయంట, ఆ ఒళ్ళు పట్టి కనిపెట్టు ఎవరు తీసిర్రు.
వాళ్ళు పట్టానా మరి? ఏడో ఏడో
అవునమ్మమ్మ, అల్లు పెట్టమమ్మ, ఆ దొంగలు ఎవరో నాకు తెలియలే.
పడతా పడతా. వాళ్ళు పడతా, దొంగను పడతా. పసుపు నీళ్ళు కుంకుమ ఇట్లా తీసుకురా పోరి.
ఎట్లయినా సరే దొంగను పట్టాలి.
పడతా. అవు లక్ష్మక్క, వాళ్ళు పడతా కానీ పోరి పైసలు ఇస్తుందంటావా?
బాగున్నావు, కాసు ఎక్కువ. గా పిల్లదాని పైసలు తీసుకుంటావా?
ఇల్లు అయితే ఏంది, పెద్దలు అయితే ఏంది, వాళ్ళు పట్టినప్పుడు పైసలు ఇవ్వాలా?
కొసి పాపం పడవాడు, గా పిల్లదాని పైసలు తీసుకుంటావు, గా పైసలే తక్కువడే నీకు.
ఎట్లయినా సరే దొంగను దొరకబట్టి ఎట్లా ఆడితే అట్లా కొడతా. ఇగో తీసుకో అమ్మ, ఎట్లయినా సరే అల్లు పట్టి ఆ దొంగను దొరకబట్టు.
నువ్వేం టెన్షన్ పడకు, నేను దొంగను దొరకబడతా. ఇప్పుడు మూలం పెట్టుకొని కూర్చో.
అమ్మమ్మ, నువ్వు ఎట్లయినా సరే దొంగ పేరు చెప్పు.
వసే ఇంట్లో బయటలో నేను చెప్తా కానీ పేరు చెప్పనీకి రాదే.
ఎట్లయినా సరే అమ్మమ్మ, ఈరోజు దొంగను పట్టాలి నేను.
అడతనే జరాగు ఇసుంటి దొంగల్ని ఎంతో మందిని పట్టినా, గిది పట్టియనా? ఏ
సరే అమ్మమ్మ.
పోసవ తల్లి, ఎల్లవ తల్లి, మైసవ తల్లి, దుర్గవ తల్లి, అందరు దేవుళ్ళు. ఈ పిల్ల వాళ్ళ ఇంట్లో గాజులు పోయినాయట. ఎవరు తీసిర్రు? ఇంటోళ్ళు తీసిర్రా, బయట వాళ్ళు తీసిర్రా? ఆ పిల్ల నీకు ఎవరి మీద అనుమానం ఉందో చెప్పు మరి. ఎవరెవరు వస్తారో ఇంట్లోకు అలా చెప్పు మరి.
అమ్మమ్మ, పొద్దున్న అమ్మ ఫ్రెండ్స్ వచ్చిర్రు, కానీ ఎవరు ఇచ్చిరో నాకు తెలియదు. నేను ఆడుకోనికి పోయినా వచ్చేసరికల్లా గాజులు లేవు.
ఇంట్లో తీసిర్రా, బయట వాళ్ళు తీసిర్రా, ఎవరు తీసిర్రో పిల్ల ఈ గాజులు?
ఎవరు తీసిర్రో తిరగాల. ఇంట్లో తీసిర్రా? ఇంట్లో తీసిర్రా? ఇంట్లో కాదట, ఇంట్లో కాదు, ఇంట్లో కాదట. మరి దోస్తుల మీద చూడమంటావా? దోస్తుల మీద చూడమంటావా? ఇంట్లో కాదట.
చూడమ్మమ్మ.
ఎల్లో తల్లి, పోషవ తల్లి, దుర్గవ తల్లి, మరి దోస్తులు తీసిర్రేమో గాజులు. పిల్లయి గాజులు ఎట్లా తీస్తారు? దోస్తులు తీసిర్రా? దోస్తులు తీసిర్రా? దోస్తులు తీసిర్రా? తీసిర్రు. దోస్తులే తీసిర్రట. దోస్తులే తీసిర్రు, దోస్తులే తీసిర్రు, దోస్తులే తీసిర్రు.
దోస్తులు తీసిరా అమ్మమ్మ? ఎవరి పేరు చెప్పమ్మా, ఎవరి పేరు?
దోస్తుని తోలుకొని రా. దోస్తుని తోలుకొని వస్తే ఎవరు తీసిర్రో బయట పెడతా.
సరే మామ, ఇప్పుడే మా దోస్తులు అందరినీ తీసుకొస్తా.
తీసుకురా, తీసుకురా.
రండి, మీ అందరి కోసం థమ్స్అప్ తీసుకొస్తున్నా, రండి.
ఏ జాను థమ్స్అప్, జాను థమ్స్అప్ తెచ్చినావా?
తాళం రండి రా.
జాను నాకు మజా ఇష్టం అని తెలుసు కదా నీకు, థమ్స్అప్ నాకు వద్దు.
ఏ దా, ఏం కాదు తిందురా.
మజా తెచ్చిందంటే జాను. ఏంది థమ్స్అప్ ఎప్పుడు ఏంది జాను? ఏమో పిలిచి మరి థమ్స్అప్ అంటుంది.
రండి రండి రండి
ఏంది ఇంట్లో వచ్చింది?
రండి రండి రండి
అయ్యో ఆంటీ ఎవరు? అయ్యో
రండి రండి రండి. ఏ అమ్మ, మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చిన.
ఏ
రండి రండి రండి, ఈడ కూర్చుంది రండి, ఇక్కడ రండి.
Joy to the world, the Lord is come.
Mallesh అన్న ఏందన్నా ఇది? పసుపు పెట్టిర్రు, చెంబు పెట్టిర్రు, కుంకుమ పెట్టిర్రు.
ఏమో నేను ఇటు అదే చూస్తున్నా, థమ్స్అప్ అంటే వచ్చిన మళ్ళీ ఏంది జానవి ఇట్లా చేసి?
కూర్చోరు, అందరు కూర్చోరి.
జాను ఏంది జాను ఇది? ఏ కూర్చోండి కూర్చోండి. ఏం చేస్తుందేమో జాను, థమ్స్అప్ అంటే వచ్చింది కానీ
ఇగో అమ్మమ్మ, వీళ్ళే నా ఫ్రెండ్స్ అందరూ తీసుకొచ్చిన. ఒక్కొక్కరిని పిలిచి ఒకటి గాజులు ఎవరు తీసినా నలుగు. ఎవరైనా నాకు గాజు తీసినా చెప్తే ఎట్లా అంటే అట్లా కొడతా.
మనమైతే
అరే అమ్ములు దొరికిపోయినమే, వద్దంటే తీమన్నావు నువ్వే.
నాకేం తెలిసే జానీడికి తీసుకొస్తుందని. గాయత్రి భయం అవుతుంది.
రండి, ఒకరొకరు వచ్చి ఇక్కడ కూర్చోరి. ఇక్కడ రండి అపోరి, ఇక్కడ రావే నువ్వు, ఇక్కడ రా కూర్చో. ఏం పేరు?
అంజలి.
అంజలా. పోషవ తల్లి, మైసవ తల్లి, దుర్గవ తల్లి, అంజలి. అంజలి తీసిందా? అంజలి తీసితే తిరగాల. అంజలేనా? అంజలి కాదు. ఓ తిరుగుతలేదేమే.
అది తిరుగుతలేదా?
ఆమె కాదేమో పంపించేసి.
నువ్వు పోయే పోరి, ఓ పోరి కరాయి. నీ పేరేం పేరు?
హనీ.
అని తీసిందా? అని తీస్తే తిరగాల. పోషవ తల్లి, మైసవ తల్లి, దుర్గవ తల్లి.
గాయత్రి, మనం కూర్చొని పేరు చెప్తే తిరుగుతుందేమోనే, మనం దొరికిపోతామే గాయత్రి, భయం అవుతుంది.
నీ తిరుగుతుందా? అది తిరుగుతుందా? పోషవ తల్లి, మైసవ తల్లి అని అని తీస్తే తిరగాల.
అమ్మమ్మ తిరుగుతున్నా పంపించేసి.
తిరుగుతలేదు కదా, పో నువ్వు. ఓ పిల్లగా నువ్వు ఇక్కర్రా, ఓ పిల్లగా ఇక్కర్రా నువ్వు.
జానవి, ఏంది జానవి ఇది? నేను గాజులు తీసుకొని నేనేం చేస్తా జానవి?
ఏం పేరు నీ పేరు?
అట్లా కాదంటే నేను గాజులు తీసుకొని నేనేం చేస్తా అంటే ఆడోళ్ళు వాళ్ళంటే వేసుకుంటారు, నేను ఎవరు తీసుకోవాలి అంటే జానే నేను మీ ఇంట్లోకి వస్తాగా
ఎవరికి కొంచెం? ఆడపిల్ల గాజులు కొంచెం నీకేమన్నా బుద్ధి ఉన్నదా?
నేను తీసుకోలే అంటే జాను, నేను మీ ఇంట్లోకి ఈరోజు రానే రాలే జానవి. థమ్స్అప్ అంటే
ఆయన పేరు మల్లేష్.
నీ పేరేం పేరు?
నేను థమ్స్అప్ అంటే వచ్చిన ఏంది నన్ను?
థమ్స్అప్ పోస్తారు. నువ్వు గాజులు ఇయ్యి, థమ్స్అప్ పోస్తాం.
నా పేరు మల్లేష్ ఆంటీ.
ఏం పేరు నీ పేరు? మలేషియా తీసిండా? మలేషియా తీసిండా?
నేను తీయలే ఆంటీ,
పోసావు తల్లి, ఎల్లవ తల్లి, తిరుగుతుంది. ఆమె చెప్తుంది, ఆమె చెప్తుంది.
నేను తీయలే ఆంటీ,
తిరగాల, మల్లేష తీస్తే తిరగాల. మల్లేష్ అంటే తిరగాల. పోసావు తల్లి, మైసవ తల్లి.
అమ్మమ్మ చేయబట్టుకుంటుండు.
ఆ పిల్లగా చెయ్యి ఎందుకు కడతావు?
నేను తీయలే ఆంటీ గాజులు, నేను తీయలే ఆంటీ గాజులు నిజంగా ఆంటీ.
హాయ్, బాగానే ఉన్నాడు పిల్లగాడు. నువ్వు తీయకపోతే అట్లే కూర్చో, చేతులు కట్టుకొని కూర్చో. అమ్మో హుషారున్నాడే పిల్లగాడు.
నేను తీయలే ఆంటీ, అమ్మ తోడా అంటే గాజులు నేనేం చేసుకుంటా అంటే గాజులు
నువ్వు చేతులు ఎందుకు పెడుతున్నావు మరి? నువ్వు తీసినామా తిరగకుండా పట్టుకుంటున్నావేమో.
నేను పెట్టాను ఆంటీ.
మరి చేతులు పట్టుకొని కూర్చోడా. మల్లేష్ అంటే తిరగాల. తీసిండా? తీస్తే తిరగాల. పోసవ తల్లి, మైసవ తల్లి,
అమ్మమ్మ తిరుగుతులేక పంపించేసే.
పో.
నేను చెప్పిన అంటే నేను తీయలేదు అని
మరి నువ్వు చెప్తున్నావు కానీ మరి పట్టుకుంటున్నావు, మరి మరి నాకు డౌట్ రాదా?
అనవసరం నన్ను తీసుకొచ్చి
నాకు డౌట్ వస్తుంది.
అమ్మ నేనైతే బతికిపోయినా.
తర్వాత ఎర్ర డ్రెస్ వేసుకున్న పిల్ల ఇట్రా ఇట్రా
అక్క నువ్వు అక్క, నెక్స్ట్ నేను పోతా.
నేను ఎందుకు పోతానే?
ఇట్రా
గాయత్రి పంపి.
గాయత్రి పో, గాయత్రి.
ఇట్రా ఇట్రా. ఓ పిల్ల ఇక్కర్రా.
పొండి ఎవరొకరు మీరు తీయలేరే, ఎందుకు మీరు భయపడుతున్నారు పోరి?
నేను తీయలే, నేను తీయలే.
మరి ఎందుకు భయపడుతున్నావు?
ఫస్ట్ సిడక్క నువ్వు పెద్ద, నువ్వు పెద్ద అక్క నువ్వు.
స్వీటీ, స్వీటీ నువ్వు.
పిల్ల నీ పేరేం పేరు? సీటు తీసిందా? గాజులు తీసుకుపోయిందా? సీటి తీస్తే తిరగాల, సీటు తీస్తే తిరగాల. ఆ పిల్ల తిరుగుతలేదుగా. ఈ పిల్ల పేరు తిరుగుతలేదు కదా. ఆ పిల్ల నువ్వు ఓ పిల్ల నువ్వు ఇట్రా.
అమ్మో నేను రాను, నేను రాను.
తీసుకుందిరా పిల్ల ఇడదుగా.
గాయత్రి నువ్వు అబ్బా ప్లీజ్ గాయత్రి, భయం అవుతుంది, నువ్వు పోయి. నువ్వు ఫస్ట్ పోయి.
ఇద్దరు ఒకసారి రండి. ఏంది గట్లా వస్తలేరు? ఓ పిల్లలు ఇక్కడ రండి, ఇద్దరు రండి. ఏం పేరు మీ ఇద్దరు పేరు?
గాయత్రి అంటే
అమ్ములు.
అమ్ములా. గాయత్రి తీసిందా? గాయత్రి తీస్తే తిరగాల. గాయత్రి తీసిందా అమ్ములు తీసిందా తిరగాల. ఇగో ఇద్దరు పేర్లు, ఇగో ఇద్దరు పేర్ల మీద తిరుగుతుంది. అమ్ములు గాయత్రి తీసింది, అమ్ములు గాయత్రి తీసింది, అమ్ములు గాయత్రి.
తీయలే, మేము తీయలే, మేము తీయలే,
చెంబు తిరుగుతుంది, ఇంకా తీయలేదంటారేమే పోరి, గట్లనేనా?
మేము తీయలే.
గాజులు తీస్తారా?
జానవి, మేము మీ ఇంటికి వచ్చినామా? మేము మీ ఇంటికి వచ్చినామా? మేము అయ్యో నేను రాలే.
పొద్దుగాల వచ్చిర్రట కదా. పొద్దుగాల వచ్చి గాజులు తీసుకుపోతారా?
పొద్దుగాల వచ్చినప్పుడు అసలు గాజులే లేవాడా?
కావాలంటే ఒక రోజు వేసుకుంటామంటే ఇస్తారు.
కానీ అల్లు పడితే వస్తుంది కదా, చెప్పు తిరుగుతుంది కదా, తీసిరంటే.
అది అబద్ధం, మేము ఎవరికి తెలుసు, మేము తీయలే.
ఇప్పటిదాకా తిరగలేదు మరి వాళ్ళకంటే.
మాకు కూడా తిరగలేదు మళ్ళా.
యాడ తిరగలేదా? ఓ గంట తిరిగింది చూడు.
నువ్వే ఇట్లా తిప్పినావు.
నువ్వు తిప్పు, తిరుగుతుందేమో.
మేము తీయలే.
తీసిర్రు మీరే, మరి వాళ్ళకి తిరగలేదు మరి.
మేము తీయలే,
నిజం చెప్పు, తీసిరా తీయలేరా?
ఏ తీసిర్రు తీసిర్రు
మేము తీయలే జానవి.
నిజం చెప్పు.
తీసిర్రు, వాళ్ళే తీసిర్రు.
నువ్వు గాజులు పెట్టినప్పుడు మేము వచ్చినా.
ఇగో మీరే తీసిర్రు, చెంబు తిరిగింది. పరి వీళ్ళే తీసిర్రు, వీళ్ళిద్దరే తీసిర్రే పోరి.
మీరే తీసిరా? నిజం చెప్పుర్రి.
నిజమేంది, చెంబు తిరిగింది, వాళ్ళే తీసిర్రు. పరి వాళ్ళనే పట్టుకో ఇక.
మేము తీయలే జానవి.
మేము తీయలే జానవి.
అమ్మమ్మ ఇట్లా చెప్తే విన్నారు కానీ చేతులు కాలు పని చేయనట్టు ఏదో ఒక మంత్రమే.
మంత్రమా వేస్తా జరాగు.
మంత్రమా? మేమే తీసినాం, మేమే తీసినాం, మేమే తీసినాం.
మేమే తీసినాం అండి, మేమే తీసినాం.
నుండి మీరు దొంగతనం చేస్తారా గిట్లా? తెచ్చిర్రి ఆ పిల్ల ఈ పిల్లకు.
తెచ్చిస్తాం అమ్మ, తెచ్చిస్తాం.
సారీ.
సారీ జానవి.
నా గాజు నాకు తీసుకురండి డబ్బునా. అమ్మమ్మ నువ్వు గ్రేట్ అమ్మమ్మ, దొంగ దొరకబట్టినావు.
నా చేతులకి ఎక్కడికి పోతారే? 20 ఏళ్ళ నుంచి ఇట్లనే దొరకబడుతున్నా తీసిన వాళ్ళను. ఇయ్యకుండా పోతారా, దొరకకుండా పోతారా?
సరే అమ్మమ్మ, మళ్ళీ పోతున్నా.
అయ్యో పోరి పైసలేమే మరి ఒళ్ళు పడితే.
అయ్యో అది పైసలు తీసుకుంటావా నాకు తెలియదు అమ్మ, ఉట్టి వస్తానేమో అని అనుకున్నా.
అయ్యో ఒట్టి పడతారే పోరి, ఏదో 10 5 ఇస్తావని నేను పట్టినా, దొంగ దొరికిచ్చినా కానీ పోరి గిట్ల చేస్తావా పోరి?
నా దగ్గర లేవు డబ్బులు, నా దగ్గర లేవు,
అయ్యో మీ అమ్మని అడకరా.
నా దగ్గర లేవు, నా దగ్గర లేవు.
ఓ పోరి, ఓ పోరి, పాల ప్యాకెట్ కన్నా ఇచ్చిపోయా. అయ్యో పోతున్నా పోరి. అయ్యో పాల ప్యాకెట్ కన్నా అయితే అనుకుంటే.